వర్షం పడగానే ఇంద్రధనుస్సు ఎందుకు, ఎలా ఏర్పడుతుంది? ఈ విషయం గురించి తెలుసుకుందాం. వర్షం పడ్డాక లేదా వర్షానికి ముందు గాలిలో నీటి తుంపరలు ఎక్కువగా ఉంటాయి. సూర్యకాంతిలో చాలా రకాలైన కాంతులతో పాటు మనం చూడగలిగిన దృశ్యకాంతి అంటే లైట్ ఇమేజ్ కూడా ఉంటుంది. మరో మాటలో చెప్పాలంటే ఇంద్రధనస్సులో ఉన్న ఏడు రంగుల కలయికగా తెలుపు రంగు కూడా సౌరకాంతిలో ఉంటుంది. ఇలాంటి సౌరకాంతి కిరణాలు గాలి యానకం నుంచి వర్షపు నీటి తుంపరలనే మరో యానకంలోకి వెళ్ళినప్పుడు వక్రీభవనం చెందుతాయి. గోళాకారంగా ఉన్న నీటి బిందువు మీద పతన కోణం అంటే ఇన్సిడెంట్ యాంగిల్ ఒకే విధంగా ఉన్న అన్ని రంగులకు నీటి బిందువు లోపల వక్రీభవన కోణం ఒకే తీరుగా ఉండదు. దీనర్థం ఏంటంటే తెలుపు రంగులో ఉన్న సౌరకాంతి నీటి బిందువు లోపల ఏడు రంగులుగా విడిపోతుంది. విడిపోయిన ఏడు రంగులు నీటి బిందువులోని అవతలి ఉపరితలం దగ్గర అంతర్గత పరావర్తనం అంటే ఇంటర్నల్ రిఫ్లెక్షన్ చెంది ఏడు రంగులుగా అంటే ఇంద్రధనస్సుగా మన కంటికి చేరతాయి. ఇంద్రధనస్సు ఓ మిథ్యాబింబం.